హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ ఒక్క పౌడర్తో చిటికెలో నిమ్మకాయ షర్బత్ చేసేయచ్చు. బయట ఎండలు మండిపోతున్నాయి కదండి. ఏదైనా సరే చల్ల చల్లగా తాగాలి, తాగింది కూడా రిఫ్రెషింగ్గా ఉండాలి అనుకుంటూ ఉంటాం కదా. ఈ ఎండలకి నిమ్మకాయకి మించి రిఫ్రెషింగ్ ఏముంటుంది చెప్పండి. ఈ ఇన్స్టాంట్ లెమన్ షర్బత్ పౌడర్తో చిటికెలో షర్బత్ చేసేయచ్చు. ముందుగా పది నుండి పదిహేను నిమ్మకాయలను తీసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసి గింజలన్నీ తీసేసి రసం పిండుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నాకు ఒక కప్పుకి కొంచెం తక్కువ నిమ్మకాయ రసం వచ్చింది. ఈ రసాన్ని ఒక ప్లాస్టిక్ ప్లేట్లో వేసుకోవాలి. నిమ్మకాయ రసానికి మూడు వంతులు పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర కప్పుల పంచదారను వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు రెండింటిని బాగా కలిపి ఫ్యాన్ గాలి తగిలేటట్టు ఎక్కడైనా పెట్టాలి. ఒకరోజు తర్వాత కొంచెం గట్టిగా అయి ఉంటుంది. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోవాలి. ఒకే ప్లేట్లో వేశాను కాబట్టి నాకు ఆరడానికి కొంచెం టైం పట్టింది. నాకు ఇలా గట్టిగా పొడి పొడిగా రావడానికి మూడు రోజులు పట్టింది. రెండు ప్లేట్లలో వేసి చేసుకుంటే తొందరగా ఆరిపోతుంది. జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ మనకు సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు షర్బత్ ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ చల్లటి నీటిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఈ పౌడర్ వేసుకోవాలి. కంప్లీట్గా డిజాల్వ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చివరిగా నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసి సర్వ్ చేసుకుంటే చిటికెలో చల్ల చల్లటి షర్బత్ రెడీ. ఇలాంటి మరిన్ని సమ్మర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.